సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఒక గొంతు ఒక్కటే గలం విప్పితే అది ఆవేదన అవుతుంది. ఆ గొంతుకు మరో నాలుగు గొంతుకలు తోడైతే అదొక ఉద్యమం అవుతుంది. ఆ ఉద్యమానికి ఓ మాధ్యమం తోడైతే ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, వార్తల్లోని వ్యక్తుల చుట్టూత మాత్రమే తిరుగుతోంది నేటి మెయిన్ స్ట్రీమ్ మీడియా. సామాన్యుడిని పట్టించుకోవటం మర్చిపోయింది. అలాంటి పరిస్థితుల్లో సుమన్ టీవీ సామాన్యుడి గొంతుకగా మారింది. సామాన్యుడి సమస్యలను, సామాన్యుడి జీవితాలను, సామాన్యుడి విజయాలను ప్రపంచానికి చూపించింది. అతి సామాన్యులను అసామాన్యులుగా మార్చింది. సెలబ్రిటీలను చేసింది. సామాన్యుడితో ఒక్కో అడుగు ముందుకేస్తూ నేడు తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకుంది. ప్రపంచంలోనే ఏ మీడియా సంస్థ చేయని ఫ్రాంచైజీ ఫార్ములాతో నేడు దేశంలోనే అత్యంత శక్తివంతమైన నెట్వర్క్గా అవతరించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట అరవై నియోజకవర్గాల్లో తన నెట్వర్క్ను స్థాపించింది. ఢిల్లీ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లోనూ బ్రాంచీలను తెరిచింది. అమెరికాలో ఎనిమిది రాష్ట్రాలతో పాటు ఆస్ట్రేలియా, సింగపూర్ దేశాల్లో కూడా సుమన్ టీవీ తన కార్యకలాపాలను విస్తరించింది. అతి సామాన్యుడి కథ నుంచి అమెరికాలో వైట్ హౌస్ వరకు అన్ని కథనాలను అందించే స్థాయిలో ఉంది మన సుమన్ టీవీ. అలాంటి కథలు కొన్నింటిని మీ ముందుకు తీసుకొస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుకు వీరాభిమాని కాకర్లమూడి రాజేష్. తన పిల్లలకు మహేష్ బాబు సినిమాల పేర్లు పెట్టాడు. సూపర్ స్టార్కు నా కథ తెలిస్తే తప్పకుండా నన్ను ఆదుకుంటాడనే ఆశతో బతుకుతున్నాడు. ఆ అభాగ్యుడి గాథను విని కథనాన్ని ప్రసారం చేసింది సుమన్ టీవీ. అతను కోరుకున్నట్టే మహేష్ బాబు స్పందించాడు. రాజేష్ ముగ్గురు కుమారులను దత్తత తీసుకున్నాడు. మా మంగళగిరి సుమన్ టీవీ సాధించిన విజయం ఇది.
ఇలా అని విషయాలు మొత్తం చెప్పారు. అతిథి ఆగుడు అని ఇద్దరు ఉన్నారండి.
హ్మ్.
మహేష్ ఫ్యాన్స్, మహేష్ బాబు గారి ఫ్యాన్స్ వాళ్ళు.
హ్మ్.
థర్టీ ఫస్ట్ ఆ రోజు ఈవినింగే ఫంక్షన్ ఏదో జరిగిందండి, మీరు రావాలంటే నాకు కుదరదండి, ఇటు అడ్మిషన్లు ఉన్నాయంటే వాళ్ళ తాలూకా వాళ్ళు వచ్చి నాకు వెంటనే నా అకౌంట్కి children's public school correspondent children's public school Mopidevi అనే అకౌంట్కి సెవెంటీ థౌజండ్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందండి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. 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 ట్రాన్స్‌ఫర్ చేశారు. హ్మ్.
దానిలో వాళ్ళకి సంబంధించిన ఇయర్కి సంబంధించిన మొత్తం దాంట్లోనే సరిపోతాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేములవాడ గోశాలలో కోడెలు, ఆవుల దీనస్థితిపై స్టోరీ చేస్తే ఏకంగా తెలంగాణ సీఎం కార్యాలయమే స్పందించింది. బాధ్యులైన వారిని సస్పెండ్ చేయడమే కాదు, ఆవులను కాపాడేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఈ స్టోరీ చూసిన జంతు ప్రేమికులు ముప్పై లక్షల రూపాయలు విరాళాలుగా అందించారు. ఇది మా సిరిసిల్ల సుమన్ టీవీ వెలుగులోకి తెచ్చిన కథనం.
తాగుబోతు భర్తను మార్చుకొని గవర్నమెంట్ టీచర్ని చేసిన ఓ భార్య కథను సుమన్ టీవీ నల్లగొండ టీం ప్రసారం చేస్తే ఒక్క రోజులోనే కోటి మంది హృదయాలను చేరిందా కథనం. ఆమెని అతడిని ఆదర్శంగా తీసుకొని అనేక మంది తమ ప్రైవేటు ఉద్యోగాలకు రాజీనామా చేసి ప్రభుత్వ ఉద్యోగం కోసం కష్టపడి చదివి ఉద్యోగాలు సాధించారంటే సుమన్ టీవీ ప్రభావం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
సుమన్ టీవీలో వచ్చిన నా సక్సెస్ స్టోరీని చూసి చాలామంది ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా స్టోరీని సుమన్ టీవీలో టెలికాస్ట్ చేసి సక్సెస్ఫుల్గా వ్యూవర్స్కి చూపించినందుకు సుమన్ టీవీ యాజమాన్యానికి, సుమన్ టీవీ ఉద్యోగస్తులకు అండ్ సుమన్ టీవీ వ్యూవర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇదే నల్లగొండ టీం ప్రభుత్వ హాస్టల్లో ఉండే ఓ స్కూల్ విద్యార్థి కన్నీటి కథను వెలుగులోకి తెచ్చింది. తల్లిదండ్రులు లేకపోవడంతో వేసవి సెలవులు వద్దు, నేను ఎక్కడికి వెళ్ళాలో తెలియడం లేదంటూ ప్రభుత్వానికి లేఖ రాస్తే ఆ బాలుడు దానిపైన సుమన్ టీవీ చేసిన వీడియోకి వేలాది మంది నుంచి స్పందన వచ్చింది. ఓ ఎన్ఆర్ఐ ఏకంగా అమెరికా నుంచి బాబు కోసం వచ్చి రెండు రోజులు హైదరాబాద్ అంతా కలియదిప్పి తిరిగి స్కూల్లో చేర్పించాడు. బాబు అకౌంట్లో దాదాపు ఐదు లక్షలకు పైగా డబ్బులు వేశారు. ఆ విద్యార్థి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసింది సుమన్ టీవీ. నాగార్జున సాగర్లో పీచు మిఠాయి అమ్ముకుంటూ జీవనం గడుపుతున్న ఓ వృద్ధ సింగర్పై సుమన్ టీవీ స్టోరీ చేస్తే దాతల దయతో అతని ఆర్థిక కష్టాలన్నీ దూరమయ్యాయి. తన జీవితాంతం బాధతో బతికిన ఆయన సుమన్ టీవీ వల్ల ఫేమస్ అవ్వడమే కాదు, సంతోషంగా ఉన్నాడు.
ఎక్కడున్నా ఏదో నేను మామూలు పీసు మిఠాయి అమ్ముతూ ఒక పాట పాడండి అంకుల్ అన్నందుకు, నేను ఒక పాట పాడినందుకు మీ వరకు వచ్చి నా దగ్గరికి మీరు రాగలిగినరు. అతన్ని ఎలాగైనా మనం ఈ సంఘానికి లోకానికి తెలియపరవాలి ఇతన్ని అనే భావంతో మీరు ఉరుకుల పరుగుల మీద నా గురించి వచ్చినందుకు ఎంతో మీకు కృతజ్ఞతలు చెప్తున్నా సార్.
తెల్లవారితే భార్య డెలివరీ ఉండగా ముందు రోజు భర్త చనిపోతే ముందు రోజు మరణించాడు, మరుసటి రోజు జన్మించాడు అని ఒక కథనం సుమన్ టీవీ ప్రసారం చేస్తే ఆ భార్య అకౌంట్కి విరాళాల వరద పారింది. కవల పిల్లల భవిష్యత్తుకు ఆ డబ్బు అక్కడికొస్తుందని ఆ తల్లి సుమన్ టీవీకి ధన్యవాదాలు తెలిపింది. ముగ్గురు వికలాంగ కుమారులతో నిత్యం నరకం అనుభవిస్తున్న ఓ తల్లిపై అమ్మా నువ్వు తల్లివి కావు, సాక్షాత్తు భూదేవివి అని సుమన్ టీవీ ఓ స్టోరీతో పాటు వారి ఇంటర్వ్యూ ప్రసారం చేస్తే దాతలతో పాటు ప్రభుత్వమూ కదిలింది. ఆ తల్లికి ప్రభుత్వం నుంచి ఇల్లు మంజూరైంది.
మేము ఆరు వేల శ్రీరాంపల్లి ఊర్లో బ్రతకడానికి వెళ్ళాము. అక్కడ ప్రేమ్ సారు వచ్చి వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో వల్ల మాకు రఘు సారు అనే ఆర్కపూడి రఘు సార్ పరిచయం అయ్యిండు. ఆ సార్ వల్ల మా పిల్లలకి ట్రీట్మెంట్ అందింది. హైదరాబాద్కి ట్రీట్మెంట్ కోసం వెళ్ళినప్పుడు సుమన్ టీవీ వాళ్ళ దగ్గర పెద్ద ఇంటర్వ్యూ తీసిర్రు. దానివల్ల మాకు చాలా సాయం అందిందండి. సుమన్ టీవీ వాళ్ళకి చాలా ధన్యవాదాలు.
గన్నవరం దగ్గర ఆశ్రమంలో అనాథలకు మహిళే అంత్యక్రియలు చేసి తలకొరివి పెడుతుంటే అనాథల పాలిట ఆశాదీపమని ఆమె స్టోరీని ప్రజెంట్ చేస్తే ఆమె నడిపే ఆశ్రమానికి దాతలు క్యూ కట్టారు. సుమన్ టీవీకి ఎప్పటికీ రుణపడి ఉంటానని ఆమె చెబుతున్న మాటలు వింటే ఆ ఆనందం చాలదా?
సుమన్ టీవీ తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సుమన్ టీవీ వాళ్ళు ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ సుమన్ టీవీ ఉంటుంది, ఎక్కడైతే ఆపద ఉంటుందో అక్కడ సుమన్ టీవీ ఉంటుంది, ఎక్కడైతే ఆకలితో అలమటిస్తున్నారో అక్కడ సుమన్ టీవీ ఉంటుంది. ఎందుకంటే నిజంగా ఆ సుమన్ టీవీ ఏ ఆలోచనతో స్థాపించారనేది తెలియదు, కానీ ప్రత్యేకంగా వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఈ ఊరు ఆ ఊరు ఈ జిల్లా ఆ జిల్లా ఈ పల్లె ఆ పల్లె ఏది కాకుండా ప్రతి చోటకి కూడా సమస్యల మీద యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటున్న సుమన్ టీవీ వారు ఇలాంటి వార్షికోత్సవాలు మరెన్నో జరుపుకోవాలి.
హైదరాబాద్ కేబుల్ బ్రిడ్జిపై యాక్సిడెంట్ అయి ఓ యువకుడు తీవ్రంగా గాయపడి బ్రెయిన్ డెడ్ అని ప్రకటిస్తే తమ కుమారుడు బతుకుతాడు డబ్బులుంటే అని ఆ తల్లిదండ్రులు సుమన్ టీవీని ఆశ్రయిస్తే చనిపోయాడన్నారు, బతికి చూపించాడు అని సుమన్ టీవీ స్టోరీ చేస్తే ఆపరేషన్కు సరిపడ డబ్బులు పోగయ్యాయి. ఆ బాబు ఇప్పుడు మామూలు మనిషి అయ్యాడు. అతడిని కేవలం సుమన్ టీవీ బతికించిందని చెబుతారు ఆ కుటుంబ సభ్యులు. ఇంతకంటే ఏం కావాలి మనకు? ఒక మనిషిని బ్రతికించామన్న తృప్తి చాలదా?
నమస్తే అండి, వీడు నా తమ్ముడు వంశీ. ఎగ్జాక్ట్గా టూ మంత్స్ బ్యాక్ వీడికి ఆర్టీఏ యాక్సిడెంట్ వల్ల బ్రెయిన్ ఇంజురీ అయ్యింది. మాకు ట్రీట్మెంట్కి డబ్బులు లేని టైంలో మేము సుమన్ టీవీ వాళ్ళని అప్రోచ్ అయ్యాము. వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి టెలికాస్ట్ వీడి వీడియోని టెలికాస్ట్ చేసి ఉండడం వల్ల మాకు డోనర్స్ ముందుకొచ్చి ఫైనాన్షియల్గా హెల్ప్ చేసినందుకు thank you so much అండి. ఈరోజు మా తమ్ముడు రికవర్ అయ్యాడు. Thank you so much మీరు చేసిన హెల్ప్కి.
నాకు హెల్ప్ చేసినందుకు thank you Suman T V, thank you.
పదేళ్ల ఒక్కగానొక్క కూతురు చనిపోతే అంత్యక్రియలు చేసి వచ్చిన తర్వాత తండ్రి ఒక్కడే అర్ధరాత్రి వెళ్లి సమాధిపై చేయి వేసి పడుకున్నాడు.
మట్టిలో నిద్రపట్టిందా బిడ్డా అంటూ ఆ తండ్రి కన్నీటి కథను ప్రసారం చేస్తే ఆ కథనం లక్షలాది మంది హృదయాలను కదిలించింది, ఆ తండ్రికి ఓదార్పునిచ్చింది. డ్రైవర్ దేవుడే అని సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్ స్టోరీ చేస్తే ఒక్క రోజులోనే కోటి మందిని చేరింది. ఇప్పటికీ ఏ డ్రైవర్ ఫోన్ స్టేటస్ చూసినా సుమన్ టీవీ కథనమే కనిపిస్తుంది. ప్రతి డ్రైవర్కి ఇప్పుడు సుమన్ టీవీ ఆత్మబంధువులా మారింది. ఒంగోలులో టెన్త్ క్లాస్ టాపర్ వచ్చిన విద్యార్థినికి కాలేయ మార్పిడి అవసరం వస్తే క్లాస్ టాపర్ అని కాలేజీకి దూరమని వార్త సుమన్ టీవీ ప్రసారం చేసింది. ఆ పాప ఆపరేషన్కి సరిపడా డబ్బు సమకూరింది. పాప ప్రస్తుతం కాలేజీకి వెళ్ళబోతోంది. సుమన్ టీవీ వల్లే మా పాప బతికింది అని ఆ తల్లిదండ్రులు ఏడ్చుకుంటూ మాట్లాడితే సుమన్ టీవీ మరో బిడ్డను బతికించింది అనిపించింది. ఖమ్మం జిల్లాలో పేదరికం తెంచిన పేగుబంధమని డబ్బులు లేక కొడుకును అమ్ముకున్న తల్లిపై సుమన్ టీవీ కథనం ప్రసారం చేస్తే తల్లి బిడ్డను కలిపారు అధికారులు. తల్లి కొడుకును ఒకటి చేసిన సుమన్ టీవీకి ఏమని ధన్యవాదాలు చెప్పాలి అని ఆ తల్లి అంటుంటే మాటలు రాలేదు. భద్రాచలం కరకట్ట ప్రమాదకరంగా ఉందని సుమన్ టీవీ కొత్తగూడెం కథనం ప్రసారం చేస్తే తక్షణమే స్పందించిన మంత్రులు తగిన చర్యలు చేపట్టారు. స్థానికులంతా సుమన్ టీవీ చొరవను వేనోళ్ల పొగిడారు. అగ్ని ప్రమాదంలో అన్నీ కోల్పోయే నిరాశ్రయులైన వారి తరఫున సుమన్ టీవీ కరీంనగర్ టీం చేసిన పోరాటానికి వారందరికీ ఇళ్లు దక్కాయి. మీ వల్లే మాకు న్యాయం జరిగిందన్న ఆ సామాన్యుడి గొంతు ఇప్పటికీ కరీంనగర్ మొత్తం వినిపిస్తుంది. ప్రభుత్వ బాలికల పాఠశాలల్లో టాయిలెట్స్పై సుమన్ టీవీ కరీంనగర్ టీం చేసిన స్టోరీకి దాతలు స్పందించి తక్షణమే టాయిలెట్స్ కట్టించారు. దశాబ్దాల నుంచి లేని టాయిలెట్స్ను సుమన్ టీవీ వల్లే సాధించామని ఆ బాలికలు సంతోషంతో చెప్పిన మాటలు ఎప్పటికీ చెవుల్లో మారుమోగుతూనే ఉంటాయి.
సుమన్ టీవీలో మొన్న జరిగిన ఇంటర్వ్యూలో ఇలా ఉంది, కష్టపడుతున్నాం ఇలా చెప్పినందుకు శ్రీనివాస్ సార్ బొమ్మకల్ నుంచి వచ్చి మాకు సహాయం చేశారు. చాలా ధన్యవాదాలు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలా సుమన్ టీవీ కూడా మాకు చాలా హెల్ప్ చేసింది. అలాగే సుమన్ టీవీ వాళ్ళు మా స్కూల్కి వచ్చి ఇలా ఇంటర్వ్యూ తీసుకోకపోతే మా కష్టం మా బాధ ఎవరికి తెలియకపోయేది. సుమన్ టీవీ వచ్చి మాకు వీడియో తీసి మా కష్టాన్ని అందరికీ తెలిసేలా చేసినందుకు ధన్యవాదాలు.
ఒక నిరుపేద ఆర్టిస్టుపై సుమన్ టీవీ కరీంనగర్ కథనం ప్రసారం చేస్తే అతని జీవితమే మారిపోయింది. చీకట్లు అలుముకున్న అతని జీవితంలో వెలుగులు నిండాయి.
రేకుర్తి రోడ్డు ప్రమాదకరంగా ఉందని సుమన్ టీవీ కరీంనగర్ ఛానల్లో కథనం ప్రసారం చేస్తే తక్షణమే స్పందించిన ప్రభుత్వం కొత్త రోడ్డు వేసింది. స్థానికుల్లో హర్షాతిరేకాలు వెల్లువెత్తాయి. Suman T V Yadadri team temple ఈవోతో చేసిన ఇంటర్వ్యూ సెన్సేషన్ అయ్యింది. ఆ ఇంటర్వ్యూలో ఈవో ఇచ్చిన అన్ని హామీలు అమలు మొదలైంది. అందులో భాగంగానే యాదాద్రి టెంపుల్లో వ్యవస్థలను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తున్నారంటే సుమన్ టీవీ ప్రభావం ఎంతో అర్థం చేసుకోవచ్చు. సుమన్ టీవీ ఫ్రాంచైజీస్ ఛానల్స్లో అభాగ్యులను ఆదుకోండి అంటూ చేసిన ఎన్నో వీడియోల వల్ల వందలాది మందికి లక్షలాది రూపాయల సాయం అందింది. వాళ్ళ కుటుంబాల్లో సుమన్ టీవీ వెలుగులు నింపింది. ఎప్పటికీ సుమన్ టీవీ సామాన్యుడి గుండెల్లో ఉంటుంది, సామాన్యుడికి తోడుగా ఉంటుంది, సామాన్యుడితోనే నడుస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.